సరస్వతి నది పుష్కర ప్రదేశాలు మొట్టమొదటిగా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో బద్రీనాథ్ పుణ్యక్షేత్రానికి సమీపంలో మానా అనబడే కొండ గుహల మధ్యలో సరస్వతి నది ఉద్భవించింది. ఇక్కడ మాత్రమే సరస్వతి నదిని ప్రత్యక్షంగా చూడగలుగుతాము. మిగతా నదులలో అంతర్వాహినిగా ఉంటుంది. రెండవది తెలంగాణ రాష్ట్రంలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర పుణ్యక్షేత్ర సమీపంలో గోదావరి ప్రాణహిత నదులతో అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహిస్తుంది. దీనినే త్రివేణి సంగమం అని అంటారు. మూడవది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రయాగ్రాజ్లో గంగా యమునా నదులతో అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహిస్తుంది. దీనిని త్రివేణి సంగమం అంటారు. నాలుగవది గుజరాత్ రాష్ట్రంలో సిద్ధాపూర్ క్షేత్రం సమీపంలో సరస్వతి నది ప్రదేశంలో. ఐదవది రాజస్థాన్ రాష్ట్రంలో అజ్మీరా జిల్లాలోని ఆరావళి కొండల నడుమ పుష్కర సరస్సులో. ఆరవది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుమల మహాపుణ్యక్షేత్రంలో శేషాచల కొండల నడుమ స్వామివారి పుష్కరి సరస్సులో. ఇలా 6 ప్రదేశాలలో సరస్వతీ నది పుష్కరాలు సంభవిస్తున్నాయి.